శ్రీమాత్రే నమః. అర్కపత్ర స్నాన శ్లోక. సప్త సప్తి ప్రియే దేవి సప్తలోకైక దీపికే సప్త జన్మార్జితం పాపం హర సప్తమి సత్వరం యన్మయాత్ర కృతం పాపం పూర్వం సప్తసు జన్మసు తత్సర్వం శోకమోహౌ చ మాకరీహంతు సప్తమి. నమామి సప్తమీం దేవీం సర్వపాప ప్రణాశినీం సప్తార్కపత్ర స్నానేన మమ పాపం వ్యాపోహతు. ఇదే కాకుండా దీనికి ఒక పాఠాంతరం కూడా ఉంది. యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుంధరా శ్వేతార్కపర్ణమాదాయ సప్తమీ రథ సప్తమి. శ్రీమాత్రే నమః.